కుంభరాశి జాతకులకి ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ధనుసు రాశిలో అంతా కూడా. ఇక్కడ చూసుకుంటే ధనుసు రాశిలో అంగారకుడు, రవి, బుధ, శుక్రుడి కలయికతోటి ఈ యొక్క ధనుసు రాశిలో సంభవించడం వల్ల గ్రహయుద్ధం అనేది సంభవిస్తుంది. ప్రధానంగా ఇక్కడ మిథున రాశిలో బృహస్పతి యొక్క శుభవీక్షణ వల్ల స్వల్పంగా ఉపశమనం కలుగుతుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రధానంగా మీకంతా కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన మీకు మంచి పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది. మార్గశిర మాసంలో అష్టమి తిథి రోజున అనఘాష్టమి సంభవిస్తుంది. విశేషంగా అనఘాష్టమి తిథి రోజున మీరంతా కూడా విశేషంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ చరిత్రని ఈ యొక్క ద్వాదశి వేళల్లో కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన విశేషంగా చేయడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించండి. దత్తాత్రేయ మూలమంత్ర జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్లకి దత్తాత్రేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. 18వ తారీఖు 28వ తారీఖు రోజున మీకంతా కూడా మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచానంతా కూడా విన్న వాళ్ళకి మీకంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేం సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. అంగారకుడికి, బృహస్పతికి, శుక్రుడికి, ఈ యొక్క రాహుకి, శని భగవానుడికంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకున్న వాళ్ళకి కుంభరాశి జాతకులకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. మీనరాశి జాతకులకి గోచారరీత్యా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ చతుర్గ్రహ కూటమి సంభవిస్తుంది. డిసెంబర్ నెలలో అంతా కూడా అంగారకుడు, రవి, బుధ, శుక్రుడి యొక్క కలయికంతా కూడా చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మీనరాశి జాతకులకి అంతా కూడా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము, నలనములు దానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు వలన మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, చతుర్థ స్థానంలో సంచారం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. డిసెంబర్ 18వ తారీఖు రోజున మరియు 28వ తారీఖు రోజున మంచి శుభవార్తను వింటారు. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. మీకు స్వల్పంగా ఈ అమావాస్య తర్వాత నుంచి మీకంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అంగారకుడికి, బృహస్పతికి, శుక్రుడికి, శనీశ్వరుడికి, రాహువుకి జపహోమాది కార్యక్రమాలు ఆచరించాలి. గోచారిత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉన్నాయి కావున జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ అంతా కూడా ఆచరించాలి. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. గోమాత సేవ అంతా కూడా ఆచరించాలి. పచ్చిగా తెలగపిండి గ్రాసాన్నంతా కూడా గోమాతకి తరచుగా సమర్పిస్తుండడం, గోపూజనంతా కూడా చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. దత్తాత్రేయ కవచాన్నంతా కూడా పారాయణం చేయించాలి. దత్తాత్రేయ చరిత్రని తరచుగా పారాయణం చేస్తూ ఉండండి. దత్తాత్రేయ స్వామివారి దేవాలయంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. గురువారం దత్తాత్రేయ స్వామి జయంతి అంతా కూడా అంటే దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా మీరంతా కూడా దత్తాత్రేయ స్వామివారికి గురుకటాక్షం కోసం అంతా కూడా అనఘాష్టమి రోజున మీరంతా కూడా ఆచరించండి. అనఘాష్టమి రోజున మీరంతా కూడా దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేయడానికి ప్రయత్నం చేయండి. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి. పరమేశ్వరుడు ప్రీతికరంగా పసుపుతో అభిషేకం చేయించడం మరియు దత్తాత్రేయ స్వామి వారికి పసుపుతో అభిషేకం చేయించడం, నారికేల జలంతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః. జపాన్ని ఆచరించండి. ఈ యొక్క నవగ్రహాలకంతా కూడా ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కలగడానికి ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల యజ్ఞాది క్రతువులు ఆచరించడం వాళ్ళకి అదృష్టయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చతుర్గ్రహ కూటమి సంభవిస్తున్నది. మీకంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జపహోమాది కార్యక్రమాల్లో భాగంగా ప్రధానంగా రాజశ్యామల మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన రాజ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి చరిత్రనంతా కూడా ఈ మాసంలో మార్గశిర మాసంలో విశేషంగా పారాయణం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అనగా వ్రతం అనేది సంభవిస్తుంది. అనగా వ్రతం రోజున ప్రధానంగా అనఘాష్టమి వ్రతాన్ని అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్టయోగం సిద్ధించడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించండి, అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. శనగలంతా కూడా దానం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా బీదవాళ్లకి అన్నదానం చేయడం, దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం, గోమాత పూజను ఆచరించడం వల్ల అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి జన్మ చరిత్రనంతా కూడా పారాయణ చేయండి. అత్రి మహాముని అనసూయదేవి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేయండి. మీకంతా కూడా దత్తాత్రేయ స్వామివారి త్రిముద్రాత్ముడు ప్రధానంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా అవతారం ఏ రకంగా ఎత్తారు, అవతార చరిత్ర అంతా కూడా మీకంతా కూడా పారాయణం చేయించండి. తద్వారా మీకంతా కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. జయ గురు దత్తా శ్రీ గురు దత్తా జయ గురు దత్తా శ్రీ గురు దత్తా అని నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.